KTV RK News కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు తూర్పుగోదావరి జిల్లా ప్రభుత్వ న్యాయవాదిగా సింగ్ సురేంద్ర ప్రసాద్ నియమించబడ్డారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఎంప్లాయిస్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ కార్యాలయంలో సింగ్కు అభినందన సభ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది మర్రి బాబ్జీ మాట్లాడుతూ దళిత న్యాయవాది అయిన సింగ్ సురేంద్ర ప్రసాద్ కు పదవి రావడం వలన పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామన్నారు. ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుతున్నామన్నారు. దళిత గిరిజనులకు మరియు పేద వర్గాలకు న్యాయం జరిగేటట్లు కృషి చేయవలసిందిగా కోరుతున్నామన్నారు. ప్రముఖ దళిత నాయకులు మరియు దళిత రత్న సంఘం ముఖ్య సలహాదారు కాశీ నవీన్ కుమార్ మాట్లాడుతూ సింగ్ సురేంద్ర ప్రసాద్ను ప్రభుత్వ న్యాయవాదిగా నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కు, రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరికి కృతజ్ఞతలు తెలియజేశారు. సింగ్కు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కె అరుణ్ ప్రకాష్ మరియు మహిళా విభాగం నాయకులు చింతా అనిత, లెక్చరర్ కె ప్రశాంతి, అసోసియేషన్ న్యాయ సలహాదారు చింతా అనిల్ బాబు, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వాడా ఆశీర్వాదం, జిల్లా కార్యదర్శి ప్రసాద్, జిల్లా జాయింట్ సెక్రటరీ గంటా సుధారాణి, డాక్టర్ మానంద చంద్ర, ప్రముఖ దళిత నాయకులు కవులూరి వెంకట్రావు, రావాడ సూర్యనారాయణ, మోతాపండు, మదీనా సాహెబ్, ఓగూరి తెరిసా, న్యాయవాది రాచపల్లి ప్రభాకర్ తదితరులు హాజరయ్యారు.
రండి రండి, పర్వాలేదు, రండి, లోపల రండి.
జై భీములు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేస్తున్న ప్రముఖ న్యాయవాది సింగ్ సురేంద్ర ప్రసాద్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గవర్నమెంట్ ప్లీడర్గా అపాయింట్ చేయడం జరిగింది. ఆయన ఛార్జెస్ కూడా తీసుకున్నారు. ఆయన దళితుడు. ఓ దళితుడికి ఈ అవకాశం వచ్చినందుకు మేము చాలా గర్విస్తున్నాం. దాని నిమిత్తం ఆంధ్రప్రదేశ్ AP SC, ST, BC, మైనారిటీ, ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ తరఫున ఆయనకి సత్కారం చేయడం జరిగింది. ఈ సత్కారం చేస్తూ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ స్వతంత్రం వచ్చిన ఈ రోజు వరకు కూడా ఈ ప్రభుత్వ న్యాయవాదులు, అదేవిధంగా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అనేవి ఒక అందని ద్రాక్షలాగా మిగిలిపోతున్నాయి దళితులకి, ఎస్టీలకి. ఎందుకంటే రాజకీయ పలుకుబడితో పాటు అగ్రకులస్తులకే ఎక్కువ పీట వేసే పరిస్థితుల్లో మా దళితులకి ఈ అవకాశం రావటం మేము చాలా గర్విస్తున్నాం. ఆయనకి చాలా అరుదైన అవకాశం ఇది. అన్న ద్రాక్షలాంటి ఉండి ఎలాంటి ప్రభుత్వ న్యాయవాది పోస్ట్ రావటం మేము గర్విస్తూ ఆయనకి ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఈ జిల్లాలో ఎంతోమంది ఎస్సీ ఎస్టీలు ప్రత్యేకించి అదేవిధంగా బీసీలు, అణగదొక్కున్న వర్గాల వారికి భూములు ఉండటం 9 of 77 act ప్రకారంగా ఆ భూములు తిరిగి ప్రభుత్వం తిరిగి ఇవ్వాలి. కానీ ఈ లిటిగేషన్ న్యాయ సలహాలు లేకపోవడం వల్ల ఎంతోమంది ఆ భూములు కోల్పోయి ఉన్నారు. ఆయన దృష్టిలోకి ఆయన దగ్గరికి వచ్చిన ఈ దళిత గిరిజన భూములు ఈ ఉంటే 1 of 7 9 of 77 act పరిధిలోకి వచ్చే భూముల్ని వాళ్ళకి వచ్చేలాగా చేయాలని, అదేవిధంగా ఎంతోమంది భూములు కోల్పోయిన వారికి ఈయన పరిధిలో వారికి సహాయం చేసి భూమి హక్కులు వచ్చేలా కృషి చేయాలని సందర్భంగా ఆయన కోరుతున్నాను. అదేవిధంగా ఈయనకి ఈ అవకాశం రావడం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా మా అసోసియేషన్ తరఫున కూడా మేము ధన్యవాదాలు, జైభీములు కూడా తెలియజేస్తున్నాం.
జై భీములు. నన్ను ప్రస్తుత ప్రభుత్వం ప్రభుత్వ న్యాయవాదిగా తూర్పుగోదావరి జిల్లాకి నియమించడం జరిగింది. నేను ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. నాకు ఈ అరుదైన అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా దళితులు, గిరిజనులు ఎవరైతే వెనుకబడిన వర్గాలు ఉన్నారో వారికి నా తరపు నుంచి, ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలైనా చేయాలంటే నా పరిధిలో ఉన్న ప్రతి పనిని వారికి తూచా తప్పకుండా చేస్తానని అన్న మర్రిబాబుజీ గారు నాకు ఈ సన్మానాన్ని చేయడం చాలా సంతోషకరం. వీరి అసోసియేషన్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరు నా దృష్టికి తీసుకొచ్చిన ప్రతి సమస్యను ప్రభుత్వానికి అలాగే ప్రభుత్వ అధికారులకి తెలియజేసి వారికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ నేను నా టెన్యూర్లో అందిస్తాననేసి, మరి ముఖ్యంగా నాకు ఈ సన్మానానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. నా పేరు సింగ్ సురేంద్ర ప్రసాద్, గవర్నమెంట్ ప్లీడర్, తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం.